Hello friends, welcome to Jaanu and Jaanu channel. పొద్దు పొద్దున్నే లేచి నేను జాను ఫ్రెష్గా రెడీ అయ్యి హ్యాపీగా బయలుదేరాము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి. మా ఆయన చూడండి నీరసంగా వస్తున్నాడు మమ్మల్ని చూసి.
మీరు ఇన్నిన్ని గంటలు రెడీ అయితే నాకు టెంపుల్కి వెళ్లకుండానే నీరసం వస్తుంది.
అసలే మేము వెళ్ళే టెంపుల్ కొంచెము ఫారెస్ట్ లాగా లోపలికి ఉంటుంది, అది కొంచెం పల్లెటూరు లాగా, అక్కడ పెట్రోల్ బంక్స్ ఉండవు కదా అనేసి ముందుగానే కార్కి పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. ఇది కూడా వీడియో తీద్దామనేసి నేను ఫోన్ కొంచెం రికార్డింగ్ స్టార్ట్ చేస్తే వీళ్ళు ఈమె ఎందుకు ఫోన్ తీసి ఇట్లా మమ్మల్ని తీస్తుందని వాళ్ళు తీక్షణంగా మమ్మల్నే చూస్తూ ఉన్నారు. సర్లే అనేసి ఆపేసి ఇంకా యూటర్న్ తీసుకొని బ్యాక్కి స్టార్ట్ అయిపోయాము. ఎప్పట్లాగానే ప్రయాణం స్టార్ట్ చేసాము మా బాన్సువాడ రోడ్డు దగ్గర నుంచి. వెళ్తూ వెళ్తూ చుట్టుపక్కల చూస్తూ ఉన్నాము, టెంపుల్కి కదా వెళ్తుంది, ఎక్కడన్నా కొంచెం మంచి ఫ్లవర్స్ ఉంటే కోసుకుందామని. అలానే ఒక గార్డెన్ దగ్గర కనిపించాయి ఫ్లవర్స్. గబగబా దిగేసి నేను జాను కోసుకుంటా ఉన్నాము పూల బుట్ట నిండా. ఈలోపు మా ఆయన ఏం చేస్తున్నాడా అని ఒకసారి అటు గమనిస్తే ఆయనేమో కొంచెం సీరియస్గా చూస్తూ ఉన్నాడు, ఇంటి దగ్గర గంటలు గంటలు, ఇక్కడ కూడా గంటలు గంటలేనా అనేసి.
ఆయనేమో
ఎందుకు అలా చూస్తున్నావు అంటే టెంపుల్ టూ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు కదా మర్చిపోయావా అంటే అమ్మో అనుకొని గబగబా వచ్చేసి కారెక్కేసాం నేను జాను.
ఇంట్లో గంటలు గంటలు లేటు, బయట కూడా గంటలు గంటలు లేటే. సరే, మన ఈ జర్నీని వ్లాగ్లో పెడదాం, కనీసం వీడియో అన్నా తీయనిస్తే తన డిమాండ్ చూడండి.
ఏమండి
వీడియో ఆన్ చేసే ఇస్తున్నారు కదా.
ఆన్ చేసే ఇస్తున్నానులే, అవకాశం లేక కానీ వీడియో ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ ఇంకో చేత్తో వీడియో తీయండి అని చెప్పినా చెప్తావు.
ఈ ఐడియా ఏదో బాగానే ఉందండి, నెక్స్ట్ టైం నుంచి ట్రై చేద్దాంలే. ఇప్పటికైతే నేను వీడియో తీస్తాను, మీరు కూడా చూడండి.
ఇదేనండి మేము వెళ్ళే టెంపుల్, తిమ్మాపూర్ రోడ్డు. యాక్చువల్గా ఈ ఊరు నస్రుల్లాబాదు, మేము వెళ్తుంది తిమ్మాపూర్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. అదిగోండి పైన ఉంది చూడండి.
Continue on Timmapur Road for four kilometers.
మన గూగుల్ తల్లి ఫోర్ కిలోమీటర్స్ ఉంది వెళ్ళండి అని చెప్తుంది, అక్కడికి వెళ్ళాక చూడాలి. అయ్యో లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
యాక్చువల్గా ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుందేమో అంటున్నారు, మరి చూడాలి.
సాటర్డే కదా, క్రౌడ్ ఎక్కువ ఉండొచ్చు. That time ఏమో ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, టూ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారని కూడా అన్నారు. క్లైమేట్ చాలా బాగుంది, లైట్ లైట్గా వర్షం పడతా గ్రీనరీగా.
అలా నేను జాను కిటికీలో నుంచి బయట క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే మా ఆయనేమో గుడి టైం అయిపోతుంది, ఈ వర్షం ఏమో పెద్దదైద్దేమో అనేసి కార్ వైపర్స్ ఆన్ చేసి జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు.
ఇక్కడ కొంతమంది ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, కొంతమంది నారు వే నారు పోసి ఉన్నారనమాట మళ్ళీ పంటలకి నాటు వేయడానికి. యాక్చువల్గా ఆంధ్రలో అయితే సంక్రాంతి అప్పుడు వేస్తారు కదా నాట్లు, పంట అప్పుడు చేతికి వస్తుంది సంక్రాంతి బిఫోర్. ఇక్కడ ఏంటంటే దసరాకి అదే బతుకమ్మకి పంట వచ్చేలాగా వేస్తారనమాట. అందుకోసమని అందరూ పొలాలన్నీ రెడీ చేసుకుంటున్నారు, వాటర్ పెట్టేసి నారు పోసి నారు మడులు అంతా చేసుకొని పని చేసుకుంటా ఉన్నారనమాట.
అయ్యో ఏంటి ఉన్నట్టుండి వర్షం బాగా పడుతుంది. మేము వస్తున్నప్పుడు లైట్గా తుప్పరు పడుతుండే, అక్కడ చిరుజల్లు పడుతుండే, ఇక్కడ వానజల్లు పడుతుంది. తిమ్మాపూర్ విలేజ్కి వచ్చేసినాం. అర్రే భలే ఉంది ఇక్కడ రోజెస్. ఇది తిమ్మాపూర్ విలేజ్ అన్నమాట.
In two hundred meters, turn right onto Timmapur Venkateswara Swamy Temple Road.
Temple road వచ్చేసింది అనమాట. ఇదే టెంపుల్ రోడ్డు. ఇక్కడ కరువులు బాగా వస్తాయి. వాన కొంచెం స్లోగా తగ్గిపోయింది. అగోండి టెంపుల్ పడుతుంది చూడండి, లైట్ చిన్నగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ అంటారు. ఇక్కడ ఏమైందంటే ఏ ఒక లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ప్రతి చోట కూడా మినీ ట్యాంక్ బండ్ లాగా ఇట్లా ఏర్పాటు చేస్తూ ఉన్నారనమాట తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. దీన్ని మినీ ట్యాంక్ బండ్ అంటారు. ఆ ఊరికి ఉన్న చెరువుని ఇట్లా క్లోజ్ చేసేసి మినీ ట్యాంక్ బండ్ అన్నట్లు. ఇదంతా ఫారెస్ట్ ఏరియాలా ఉంటుంది కొంచెం. అగో కనపడుతున్నదే టెంపుల్ అన్నమాట. ఇది ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద ఈ రోడ్డు వేసి ఇది బాగు చేశారనమాట.
In two hundred meters, turn left.
అంతకు ముందు ఇంకా కూడా కొంచెం మట్టి రోడ్డు లాగానే ఉండేదంట. ఆ గ్రామ సడక్ యోజన కింద రోడ్డు అంతా వేసి బాగా చేశారు. కొంచెం ఈ మధ్యన వర్షాల వల్ల కొంచెం ఇలా అయ్యింది, లేకపోతే ఇంకా బాగుండేదంట రోడ్డు. అగోండి మెయిన్ టెంపుల్ ద్వారానికి వచ్చేస్తున్నాము. అదిగోండి చూడండి వెల్కమ్ది. ఇది శ్రీనివాస అతిథి గృహం అంట. అంటే ఉండే వాళ్ళు సెవెన్ హిల్స్ అని పేరు పెట్టారు. రెస్ట్ తీసుకొని ఒక నిద్ర చేయాలనుకునే వాళ్ళు హోటల్లో ఉండొచ్చు, గెస్ట్ హౌస్ లాగా అనమాట. ఇదేమో టెంపుల్. కొంతమంది నడుచుకుంటా కూడా వెళ్తున్నారు, బుడ్డోడు కూడా నడుస్తున్నాడు.
వాన, ఎండ, ఝాన్సీ కోసిన పూలు, ఇన్ని రకాల అవంతరాల తర్వాత ఫైనల్గా గుడికైతే వచ్చేసాం. గుడి స్టార్టింగ్ దగ్గర నుంచే రకరకాల ముగ్గులు, ఒక భారీ కాంపౌండ్ వాల్, ఎత్తైన గోపురం, ఇలా రకరకాల విషయాలు గుడి యొక్క గ్రాండ్నెస్ని పెంచే వాటిలా కనిపించాయి. పక్కనే ఉన్న వాటర్ ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కొని గుడిలోకి మేము వెళ్ళిపోయాం.
మేము గుడిలోకి వచ్చిన ద్వారం కాకుండా ఇంకొక ద్వారం తెరిచి ఉండడం చూసి అక్కడ ఏముందో చూద్దామని వెళ్ళాం. అక్కడి నుంచి వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పక్కన కొబ్బరికాయ కొట్టించే దగ్గర కొబ్బరికాయ కొట్టించి కొబ్బరి నీళ్లు తాగి కొబ్బరి ప్రసాదాన్ని జాగ్రత్త చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. పక్కనే ఉన్న తిలకం బొట్టును తీసుకుని మా ఝాన్సీ బొట్లు పెడుతుంటే నేను జాహ్నవి పోటీ పడి మరీ బొట్లు పెట్టించుకున్నాం. ఇక్కడున్న గుడిలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే గుడి ప్రాంగణంలోనే ఒక దర్గా కూడా ఉంది. అది హజరత్ మౌలాలి దర్గా అని. దాదాపు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నప్పటి నుంచే ఆ దర్గా అక్కడ ఉందని అక్కడ ఉన్న వాళ్ళ ద్వారా మేము తెలుసుకున్నాం. ఇంకా ఈ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే ఈ టెంపుల్కి దాదాపుగా ఎనభై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పట్లో బ్రహ్మచారి అనే ఆయనకు కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి నాకు ఈ ప్రదేశం బాగా నచ్చింది, ఇక్కడ నా గుడి కట్టమని అడిగారంట. ఆయన దాన్ని యజ్ఞంలో భావించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతికి వెళ్ళి అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం మాదిరిగానే ఇక్కడ ఉన్న విగ్రహాన్ని కూడా నిర్మించారంట. అప్పటి నుంచి చాలామంది భక్తులు ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ప్రారంభించారు. అయితే రెండు వేల పద్నాలుగులో చిన్నజీయర్ స్వామి గారు ఇక్కడికి వచ్చి కొత్త విగ్రహాన్ని, ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఆయనే దీనికి mini thirupathi అని పేరు పెట్టారు. ఆ తర్వాత నుంచి ఈ గుడి mini thirupathi, తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధికెక్కింది. తిరుపతి అన్న పేరుకు తగ్గట్టే గుడిలోని వాతావరణం, గుడిలోని విగ్రహాలు చాలా బాగా అనిపిస్తాయి. గుడిలో ఒక యాగశాల కూడా ఉంది. కొన్ని స్పెషల్ అకేషన్లో దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ యాగాలు చేస్తారంట. ఇక్కడ మేము గమనించిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడ ఒక మొక్క నాటారు. అది పెరిగి ఇప్పుడు చెట్టు అయింది. అలా రకరకాల విషయాల్ని చూస్తూ మొత్తానికి మేము మళ్ళీ బయటికి చేరుకున్నాం. పక్కన కనిపించిన రథం దగ్గర ఝాన్సీ జాహ్నవి కలిసి ఫోజిస్తే వాళ్ళిద్దరినీ కలిపి ఓ ఫోటో తీసా. బయట టెంకాయ లాంటివి తీసుకోవడానికి, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు తీసుకోవడానికి ఒక చిన్న షాప్ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా బయలుదేరదామని నేను కార్ దగ్గరికి నడుస్తూ కెమెరా హ్యాండిల్ ఝాన్సీకి అప్పచెప్పేసిన.
ఇంకా మళ్ళా టెంపుల్ చూసేసుకొని హలో లక్ష్మణ అనుకుంటా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయినాం ఇంటికి పోనీకి.
అలా కొండ దిగి కిందికి వెళ్ళాక ఇందాక మనం పైనుంచి చూసిన వాచ్ టవర్ లాంటి ప్రదేశానికి మేము చేరుకున్నాం.
కొండకి వెళ్తుంటేనే మనకి ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, బోటింగ్కు దారి అని. సో అదే యాక్చువల్గా మెయిన్ కొండ అనమాట. కొండకు డౌన్వర్డ్స్ ఉన్నప్పుడు దగ్గరనే ఇక్కడ మనకి ఇట్లా వే ఉంది, దీనికి బోటింగ్ దారి అని ఉంది. బోటింగ్ అంటే ఏంటంటే అక్కడ సైడ్ యాక్చువల్గా బోటింగ్ అనేది ఉంది ఫెసిలిటీ. మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం అది.
పక్కనే ఉన్న వాచ్ టవర్ లాంటి ప్రదేశానికి యాక్సెస్ ఉందా లేదా చూద్దామని వెళ్ళాను.
ఇక్కడ లాకేసేసి ఆపేసిండు అనమాట, అందుకే లోపలికి వెళ్ళలేదు. అయితే ఇట్లా ఒక ప్లేస్ ఉంటే సైడ్కు వీళ్ళు గెస్ట్ హౌస్ లాగా దీన్ని బిల్డ్ చేస్తున్నట్టున్నారు. గెస్ట్ హౌస్ లాగా కట్టడానికి అంటే హాఫ్ కన్స్ట్రక్షన్ పూర్తయింది, ఇంకా హాఫ్ ఉన్నట్టుంది. ఇటు నుంచి మొత్తం మేము లోపలికి వెళ్ళి చూద్దామంటే ఇది లాకేసి ఉంది. యాక్చువల్గా ఈ పాత్వేలో నడిచిపోయి ఆ బిల్డింగ్లో ఉండి కంప్లీట్ అయినాకుంటే మొత్తం గ్లాస్ బిల్డింగ్ ఉంది చూడండి. అది యాక్చువల్గా గ్లాస్తో కట్టిన బిల్డింగ్ ఉంది. లోపల నుంచి ఉండి నైట్ పడుకోవడానికి అంతా ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే సన్ రైజ్ ఇది ఈస్ట్, ఈస్ట్ నుంచి సన్ రైజ్ వస్తుంది. సన్ రైజ్ నుంచి కరెక్ట్గా ఆ బిల్డింగ్లకు వెలుతురు వస్తుంది. ఆ తర్వాత చుట్టూ నీళ్లు ఉండి ఒక ఐలాండ్లో ఉన్నట్టుగా అనిపించి సూపర్ ఉంటుంది. ప్లాన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే ఇది ఇంకా ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది, ఇంకా ఓపెన్ కాలేదు. మనకు కూడా ఎవరికి కూడా పబ్లిక్కి కూడా ఎంట్రీ లేదు ప్రస్తుతానికైతే. ఇది యాక్చువల్గా బోటింగ్ కోసము ఉంచినట్టున్నారు. ఇక్కడ ప్లేస్ అనేది యాక్చువల్ రెస్టింగ్ ప్లేస్ లాగా ఉన్నట్టుంది ఇక్కడ బోటింగ్ కోసం అని. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ బోటింగ్ లేనట్టుందండి, అందుకోసం ఇక్కడ ఎవరు లేరు. కాకపోతే ఒక బోట్ అయితే ఇక్కడ మనకు ఆగుంది, చూడొచ్చు. నిజంగా చెప్పాలంటే సమ్మర్ తర్వాత ఇంత లెవెల్లో వాటర్ ఉన్నాయంటే యాక్చువల్గా వానాకాలంలో ఇంకా వాటర్ ఎక్కువ ఉండొచ్చు, అందుకే బోటింగ్ ఇట్లాంటివి పెట్టేసి ఉన్నట్టుంది ఇక్కడ. ఇప్పటికైతే బోటు ఒకటి ఇక్కడ పార్క్ చేసినట్టుంది.
టెంపుల్కి వెళ్ళి రిటర్న్ అవుతున్నాం అనమాట ఇంక ఇంటికి. లంచ్ తెచ్చుకున్నాంలే కానీ ఇంకా టైం ఏమి అంతగా కాలేదు కదా, ఇంటికి వెళ్ళే తిందాంలే అనేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అసలు ప్రతి ఇంటికి కూడా ఎన్నెన్ని చెట్లు నాటుకున్నారో చల్లగా ప్రశాంతంగా ఉండడానికి. అసలు చూడండి, అదిగోండి ఇంట్లోనే మామిడి చెట్టు, జామ చెట్టు, బొప్పాయి చెట్లు, అసలు బాదం చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. బాదము, సీతాఫలం చెట్లు. అదిగోండి రిటర్న్ వెళ్తుంటే అదిగోండి ఆర్చ్ వచ్చింది. అసలు తిమ్మాపూర్ ఊరు విలేజ్లోని ఆర్చ్ ఇది, ఎంట్రన్స్ అన్నమాట టెంపుల్ లోపలికి.
గ్రామ పంచాయతీ కార్యాలయం తిమ్మాపూర్.
అలా కొంత దూరం ప్రయాణం చేశాక మేము ఇంతకుముందు విజిట్ చేసిన ఒక ప్రదేశం మాకు ఎదురొచ్చింది.
ఏమండి, ఈ దారి ఎక్కడో చూసినట్టుందండి, ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాము. అదిగో చూడండి చూడండి, నసుర్లాబాద్ అండి, శ్రీరాముల గుట్టకి దారండి ఇది.
మా ఛానల్లో ఈ శ్రీరాముల గుట్ట మీద ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాం. ఈ గుడిలోనే ఫిదా మూవీ షూటింగ్ జరిగింది. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పెడతా, ఒకసారి చూడండి.
వెంకటాద్రి నమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన పునం దర్శన ప్రాప్తిరస్తు.